ప్రభుత్వాలు చట్టాలు రెవెన్యూ అధికారులలో మార్పు రావడం లేదని వారు ఆడిందే ఆట పాడిందే చందంగా వ్యవహరిస్తున్నారని న్యాయవాది పాండిత ఆరోపించారు వివరాల్లోకి వెళ్తే రంగారెడ్డి జిల్లా కేశంపేట మండల తహసీల్దార్ ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఇష్టం వచ్చినట్లు భూముల పట్టాదారులను మారుస్తున్నారని న్యాయవాది జిఆర్ పాండిత్ ఆరోపించారు శుక్రవారం షాద్ నగర్ పట్టణంలోని దేవి గ్రాండ్ కోటలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేశంపేట మండలం నర్వ గ్రామంలో సర్వే నంబర్ మూడు వందల అరవై నాలుగు మూడు వందల అరవై ఐదులో ఉన్న తమ భూమి టైటిల్ వివాదంలో ఉండగానే తహసీల్దార్ పట్టాదారుల పేర్లను మార్పిడి చేయించారని ఆరోపించారు గతంలో పట్టాదారు వాసులపై జారీ అయిన పట్టా పాస్ పుస్తకాలు లీగల్ గా ఉన్న రికార్డు లింకులలో మరుగన పెట్టి ఒకే ఒక్క రోజులో ఇతరులకు ఆన్లైన్ చేసి పాస్ పుస్తకం లేకుండానే రిజిస్టర్ చేసి పెట్టడం ఎంతవరకు సమంజసం అని ప్రశ్నించారు గతంలో రామశర్మ వెంకట్ శర్మ పేర్ల మీద సక్సెషన్ చేసింది కూడా ఇదే తహసీల్దార్ అలాంటప్పుడు అప్పుడు సరైన విచారణ చేయలేదా అని ప్రశ్నించారు వారసీ విషయంలో హైకోర్టు రిట్ పిటిషన్ వేసి కోర్టు కు డైరెక్షన్ ఇచ్చారని దాంట్లో ఆర్డీఓ తహసీల్దార్ కూడా పార్టీలుగా ఉన్నారు అది కలెక్టర్ పరిధిలో ఉండగానే తహసీల్దార్ ఇలా వ్యవహరించడం మంచిది కాదన్నారు విధి నిర్వహణలో అక్రమాలకు పాల్పడ్డ తహసీల్దార్పై చర్య తీసుకోవాలని డిమాండ్ చేశారు నేను కేసపెట్ మండల్ గ్రామంలో సర్వే నంబర్ మూడు వందల మూడు వందల సంబంధించిన భూమి మొత్తము మూడు వందల అరవై నాలుగు రెండుకర ముప్పై గుంటలు మూడు వందల అరవై ఐదు ఒక పదహారు గుంటలు ఇది మొక్కరాల రామయ్య సన్నా ఇష్టగా చెందింది అయితే అతను ఓఆర్సీ కోసం దరఖాస్తు పెట్టుకున్నాడు మన ఆర్డీఓ గారిలో దగ్గర అయితే అప్పుడు ధరణి ఇంటర్వ్యూ చేసిండు ఇరవై ఏడు ఏడు ఇరవై రెండు వేల ఇరవై దరఖాస్తు పెట్టుకుంటు పెట్టుకున్న తర్వాత ఏమైందంటే కోవిడ్ వలన అతను చనిపోయిండు మరి తర్వాత కొడుకులు కూడా దర్ఖా దరఖాస్తు పెట్టిండ్రు వాళ్ళ దరఖాస్తు కూడా పదహారు నాలుగు ఇరవై ఒకటి కలెక్టర్ గారికి పెట్టింది అయితే అప్పుడు ధరని ఇంట్రొడ్యూస్ చేయడం వల్ల ఆర్టీఓ గారు మాకు ఎలాంటి ఆర్డర్స్ లేవు పాస్ చేయమంటే మేము కలెక్టర్ గారికి అప్లికేషన్ పెడితే వాళ్ళ కుమారులకు వెంకటేశ్వర శర్మ రాయేశ్వరం గారికి సక్సెషన్ అయ్యింది సక్సెషన్ అయిన తర్వాత అలాంటి ఆ భూమిని నేను కొనడం జరిగింది కొన్ని పొజిషన్లు ఉన్నా మీరందరి గారే దాన్ని కళలు వేసిండు ఫెన్సింగ్ చేసిండు దాంట్లో గౌడ కులస్తులకు చెందిన కొన్ని బొందలు ఉన్నాయి ఆ బొందలను మేము వాళ్ళ మీద మాకు అడ్డుకు వస్తే కూడా కాంప్లైంట్ ఇచ్చినాము ఎఫ్ఐఆర్ కూడా రిజిస్ట్రేషన్ అయింది వాళ్ళ పేరు మీద అయితే ఎస్ఐసిఐ గారు పిలిచి ఆ బొందలు వదిలిపెట్టమంటే సార్ మేము కూడా ఓరోజు అనేవాడము ఆ బొందలు మాకు అవసరం లేదని ఐదు గుంటల బొందలకు విడిపించడం జరిగింది కానీ ఇంత లోపలనే మాకు తెలిసింది ఏంటంటే ఒక ముఖరాల విటోబావ అని ఆమె పేరు విటోబావ కాదు ఆమె భర్త పేరు రామశాస్త్రి మా దగ్గర హోటల్ లిస్ట్ ఉంది అది కూడా మీకు చూపిస్తాను ఆమె ఏంటంటే ఓఆర్సీ తెచ్చుకుంది మాకు తెలియదు మా పిటిషన్ పెండింగ్ ఉంది అంటే భర్త పిటిషన్ పెండింగ్ ఉండగా భార్యకు ఓఆర్సీ ఇస్తారా ఇది ఒక సంస్య లీగల్ గా మనం ఆలుతుంది ఇరవై ఏడు ఇరవై తారీఖు జూలై ఏడు తారీఖు ఇరవై సంవత్సరంలో మా పిటిషన్ పెండింగ్ ఉంది ఓఆర్సీ మమ్మల్ని కాదని ఆర్డీఓ గారు సంబంధం లేని వ్యక్తికి ఓఆర్సీ ఇచ్చింది దాని మీద వాళ్ళు కలెక్టర్ ఆఫీస్కు వెళ్ళడం హైకోర్టుకు వెళ్ళడం జరిగింది హైకోర్టులో ఇది ఆర్డర్ చూడడం క్లియర్గా ఉంది క్లియర్ ఆర్డర్ ఉంది ఇక్కడ రెస్పాండ్ నెంబర్ ఫోర్ అంటే కలెక్టర్ గారు కలెక్టర్ గారిని నోటీసులు ఇచ్చి ఎంక్వైరీ చేసి ఆర్డర్స్ పాల్ చేయాలని రాసింది ఇట్లా నేను ఇంతలోనే కొంతమంది వ్యక్తులు కమ్మడం జరిగింది వాళ్ళ పొజిషన్లు నేను స్వరాజ్య లక్ష్మి అనే వ్యక్తి కమ్మి ఆమె పొజిషన్లు ఉంది మన వీరేందర్ గారి కడి వేయించుడు అతనే దాన్ని సున్నాలు కూడా ఒకసారి ఖీలు లేకపోతే మళ్ళీ మేము కంప్లైంట్ చేసినాం మళ్ళీ కడి వేయించుకున్నాం పాప మా గౌడ పుస్తకం మా దగ్గర రాలేదు కాంప్రమైజ్ అయిపోయినాం ఇప్పుడు ఈ ఆర్డర్ ప్రకారం అని కానీ ఏది కానీ అంతలో నేను ఒక కేసు కూడా ఫైల్ చేసిన కలెక్టర్ గారి దగ్గర అప్పీల్ కేసు పెండింగ్ ఉంది ఇది చూడండి మీరు ఎఫ్ వన్ ఫోర్ సెవెంటీ త్రీ ఆఫ్ ట్వంటీ ఫైవ్ ఇది ఆల్రెడీ కేసు కూడా నడుస్తుంది ఇది పెండింగ్ ఉంది హైకోర్టులో కూడా రిట్ అప్పీల్ పెండింగ్ ఉంది ఫైవ్ నైన్టీ టూ ఆఫ్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అక్కడ ఈ ఆర్డర్లకు ఇంతకుముందు ఇచ్చిన ఆర్డర్లకు కాను రిట్ అప్పీల్ పెండింగ్ ఉంది అవి పెండింగ్ పెట్టుకొని మరి నేను తహసీల్దార్గా నడవడం జరిగింది ఎందుకు అయ్యా ఇట్లా మార్చును మాకు నోటీస్ లేకుండా అంటే ఆర్డర్ పక్కన ఈ ఆర్డర్లో కలెక్టర్ గారు చేయాలి మా రిటి రిట్అప్ అన్ని అప్లికేషన్లు పెండింగ్ ఉన్నాయి మా చెయ్యొద్దు అని ఆడియోలో పెండింగ్ ఉన్నాయి కోర్టు కేసు పెండింగ్ ఉంది ఇనాం అప్పీలు పెండింగ్ ఉంది ఇది తహసీల్దార్ గారు చేయడం జరిగింది మేము అడిగితే ఏ రెస్పాన్స్ లేదు మళ్ళీ మేము ఒక ఆర్టీఐ ప్రకారం కూడా ఎలా చేసిన అడగడం జరిగింది దీనికి రిప్లై లేదు ఇంకొకటి మీరు సర్ప్రైజ్ అవుతారు ఇంకొక మాకు ఒక మెమో ఇవ్వడం జరిగింది మీరు ఎలా మోటేషన్ చేశారు ఆ ఫైల్ మీద అని అంటే ఏమో ఒక ఎండార్స్మెంట్ ఇచ్చారు ఈ ఫైలే లేదు ఆ ఊరికి సంబంధించింది కాదు అని కాబట్టి మీరు చూడండి ఇక్కడ మీకు ఎంత విచిత్రం ఉండాలంటే రెవెన్యూలో జరుగుతున్న అన్యాయం నేను ఒక అడ్వకేట్గా నాకే అన్యాయం జరిగితే మరి మిగతా ప్రజలకు ఎలాంటి అన్యాయం జరుగుతుంది ఇది కొద్దిగా మీరు గ్రహించాలి నా నేను ఒక అడ్వకేట్కున్న ఇంత నేను స్ట్రగుల్ చేస్తున్నా మరి మిగతా ప్రజలకు రాష్ట్రంలో వాళ్ళు ఎంత బాధపడుతున్నారు ఎవరి దగ్గరికి పోలేకపోతున్నారు మరి ఇలాంటి వ్యక్తులను ఎంబడే సస్పెండ్ చేయాలి మరి నాకు అమ్మిన వ్యక్తికి ఆల్రెడీ పట్టదారు పాస్బుక్లు ఉన్నాయి యూజ్ చూడండి టైటిల్ ఆడియో ఉన్నది అప్లికేషన్ నేను ఇంతకు ముందు పెట్టిన పెండింగ్ ఉన్నది తర్వాత వాళ్ళ కొడుకులు కలెక్టర్ గారికి పెట్టిన పెండింగ్ ఉన్నది వాళ్ళకి సక్సెషన్ అయింది సక్సెషన్ అయింది అమౌంట్ కూడా కట్టిన మేము ఇది సక్సెషన్ వాళ్ళ పిల్లలకి అయింది లెవెన్ థౌసండ్ టూ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ సక్సెషన్ అయింది మరి ఇవన్నీ పెట్టుకో వాళ్లే పాస్బుక్లు ఇస్తారు వాళ్ళే రిజిస్ట్రేషన్ చేస్తారు వాళ్లే మాకు తెలియకుండా ఈ రోజు మా పేర్లు మార్చారు మేము అడిగితే దానికి దగ్గర రెస్పాన్సిబుల్ లేదు కాబట్టి మేము మీడియా ద్వారా గవర్నమెంట్ కూడా తెలియజేస్తున్నాం ఎమ్మెడే ఇలాంటి వ్యక్తుల పైన చట్టరిచ్చే చర్య తీసుకోవాలి మరి ఇప్పుడు ఈ ఈ తప్పు చేసిన వారిపై నేను ఒకటే మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని కోరుతున్నా జిల్లా కలెక్టర్ కూడా కోరుతున్నా వాళ్ళకి పాసిబిల్ రోజు సక్సెషన్ అయింది మాకు అమ్మీరు మేము ఈరోజు పొజిషన్లు ఉన్నాం ఎవరో లక్ష్మీకాంతరావు కొవ్వూరు లక్ష్మీకాంతరావు వైఫ్ ఆఫ్ బిట్టల్ రావు చేస్తున్నట్టు మాకు తెలిసింది అతను ఎవరో సంబంధం ఏం వ్యక్తి ఇంకా చూడండి మీరు లక్ష్మీ నరసింహరావు చూడండి మేము ఫైల్ అడిగితే మేమో ఇచ్చి ఈ ఊరికి సంబంధించిన ఫైల్ కాదని ఫైలే కానప్పుడు ఆడ సెట్లు వస్తాయి వాళ్లకు మోటివేషన్ ఎట్లయితుంది కేసులు పెండింగ్ ఉండగా వాళ్ల పేరు ఎట్లెక్తాయి కాబట్టి మీరు అందరు దయచేసి మీడియా మిత్రులు ఈ యొక్క విషయాన్ని ప్రజలకు తెలిసి ప్రజలను చైతమన్యతంతులను చేసి ఇలాంటి వ్యక్తులకు చట్టపరంగా వాళ్ళ శిక్ష తీసుకోవాలని కలెక్టర్ కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి గాని ఇక్కడ ఉన్న సదరు ఎమ్మెల్యే వాళ్లను మండల ప్రెసిడెంట్ అందరూ లోకల్ నాయకులు కూడా ఇలాంటివి మరి అన్యాయం ప్రజలకు జరుగుతుంది నాలాంటి జరుగుతున్నాయి చెప్పుకోలేను ఎంతో మంది ఉన్నారు ఇలాంటి జరగొద్దని నేను మనవి చేస్తూ ఈ యొక్క వచ్చిన పేపర్ విలేకరులకు మీడియా విలేకరులకు అందరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను